అర్బన్ ఏరియాస్లో ఉండే పేరెంట్స్ కన్నా రూరల్ ఏరియాస్లో ఉండే పేరెంట్స్కి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కానీ thanks to the technology, ఈ టెక్నాలజీ వల్ల, సోషల్ మీడియా వల్ల నాకు తెలిసి రూరల్ పేరెంట్స్కి కూడా మంచి అవగాహన ఏర్పడుతోంది. బట్ అయినా ఉన్నంతలో ias లాంటి కోచింగ్కి వెళ్ళాలి, పంపించాలి మన పిల్లల్ని అనుకుంటే పేరెంట్స్కి అనేకమైన ప్రశ్నలు వస్తాయి. మా అబ్బాయి అవుతాడా లేదా, మా అమ్మాయి అవుతుందా లేదా, ఆ వాళ్ళకంత కెపాసిటీ ఉందా, అసలు వాళ్ళకంత సీన్ ఉందా, నేను చదివించగలనా, ఎంత ఖర్చు అవుతుంది, మనలాంటి మాలాంటి మధ్యతరగతి దిగువ మధ్యతరగతి పిల్లలకి ఐఏఎస్లు వస్తాయా, ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగరడం అనేది మంచి పద్ధత. అందుకని ఇవన్నీ నేను యాక్చువల్గా ఏదో చిన్న డిగ్రీ చేయించి, చిన్న జాబ్ చేయించి, ఏదో ఫీజు రియంబర్స్మెంట్ ఉంది కాబట్టి బీటెక్లో తోసేస్తే పని అయిపోతుంది కదా అనుకునే ఒక మెంటాలిటీ నుంచి మనం బయటపడదాం. మన పిల్లలందరూ మాత్రం ias అవ్వరు. I repeat, కొంతమంది అవుతారు. ఆ కొంతమందిలో మన పిల్లాడు మన అమ్మాయి ఉందో లేదో చెక్ చేసుకోవడం మాత్రం ఇంపార్టెంట్. ఆ కొంతమందిలో మన పిల్లవాడు మన అమ్మాయి ఉంటేనేమో ఎంకరేజ్ చేయాలి. ఆ కొంతమందిలో ias అయ్యే కొంతమందిలో మన పిల్లలు లేకపోతే ఎక్కడ ఏ కొంతమందిలో ఇంకొక చోట కొంతమందిలో అవుతారో తెలుసుకోగలగాలి. ఇవాళ మనకి ఇక్కడ ఈ పూట పగలు అంటే అర్థం అమెరికాలో రాత్రి అని, అమెరికాలో పగలు అంటే మనకి రాత్రి అని. అంటే ఒక ఖండం మొత్తం భూ భూమండలం అంతా చూసినప్పుడు ఎలాగైతే ఇక్కడ ఒకటైతే అక్కడ ఒకటిలాగా మన పిల్లలు ias అవ్వలేదంటే ఇంకోటి అవుతారు. ఆ ఇంకోటి ఏదో తెలుసుకోవాలి, లేదా ias అవుతారంటే ఎంకరేజ్ చేయాలి. మొత్తం మీద మాత్రం పిల్లలకు కావాల్సిన ప్రధానమైన కెరీర్ ఓరియంటేషన్ వైపు పంపించాలి. ఇలాంటి వాటికి సంబంధించి కొంచెం మీ డీటెయిల్స్ కావాలంటే double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేస్తే ఐదర్ డైరెక్ట్గా నా అపాయింట్మెంట్ అని తీసుకోవచ్చు. లేని పక్షంలో ఒక చిన్న ఫౌండేషన్ కోర్స్ని టెస్టింగ్ లాగా మన పిల్లలకి తక్కువ ఖర్చులో వాళ్ళు అసలు ias అవుతారో లేదని చెక్ పాయింట్ చేసేలాగా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశాను. ఆ program details I A S foundation course twenty twenty five, ఆ డీటెయిల్స్ తెలుసుకోండి.